Hi guys, welcome to my channel Akshay Naki vlogs. Video చూసే వాళ్ళంతా ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. అందరికీ హ్యాపీ సండే. ఇప్పుడైతే పొద్దున టైం వచ్చేసి 8 అవుతుంది. మేము తాటకాయలకి అయితే వచ్చినాము. ఇప్పుడే లేచి మోంగిలా కడుక్కొని తాటకాయలకి అయితే వచ్చినాం అనమాట. సండే అంటే దావతే. ఇక చెట్టు మీదకి అయితే ఎక్కిండు, కళ్ళు అయితే తీస్తున్నాడు. అక్కడికి వెళ్ళి చూద్దాం మనం, టేస్ట్ కూడా చూద్దాం, మంచిగా ఉందనుకో తీసుకుందాము. ఈ చెట్టు దాయిన వారను
నువ్వు మొన్న తెస్తేగా.
అప్పుడే ఫస్టా?
అదే ఫస్ట్ గుమ్మన్నదిరా అయ్యా.
ఇది మన ఫేవరెట్ చెట్టు ఇది. నేను అడిగిన ఫోన్ చేసి ఉన్నదంటే ఉన్నదన్నాడు. ఏదో ఆ గొల్లల బావి కడిదేనా అంటే అవును అదేరా రారా జల్దా అని అన్నాడు. ఇక అందుకే ఇక నీకు ఫోన్ చేస్తాను నా. ఆయన అయితే ఎక్కిండు, కళ్ళు తీసిండు, ఇప్పుడే దిగిండు కిందికి. మళ్ళీ ఇంకో చెట్టుకి ఇట్లా ఎక్కుతాడేమో, ఎక్కుతున్నాడు ఆల్రెడీ. ఆల్రెడీ దిగినాడు ఆయన.
ఏడ్రా? ఏం చేస్తున్నావు?
నిన్న కట్టినావా ఇది?
రోజు కట్టింది
ఇది ఇప్పుడు ఈ మధ్యలో చెట్టు ఒకటిదే మంచిగా ఉంటుందా?
మధ్యలో చెట్టుది అన్ని
ఇక మా వాడు దమ్ పడుతున్నాడు ఇక. బాబా బాబా బాగుందిరా. పొద్దున లేచి బ్రష్ చేసుకొని బయటకు వచ్చిన. మా ఇంటి బయటకు వస్తే మా ఇల్లు రోడ్డు పక్కనే. ఆయన వెళ్తున్నాడు అనమాట కళ్ళు తీయనికి. నాకు అప్పుడే ఇక అనిపించింది కళ్ళు తాగుదామని చెప్పేసి బ్రష్ చేసుకున్నా, మొహం కడుక్కున్నా. ఇక నేను మా ఫ్రెండ్ గారికి ఫోన్ చేసిన, పోదామారా కళ్ళు తాగుదామని చెప్పేసి అంటే ఈడు కూడా సరే పోదామా అన్నాడు. పోయినాం, కళ్ళు అయితే తీసుకున్నాం. ఇక ఇప్పుడైతే వచ్చి తాగుతున్నాము. మస్తు అంటే మస్తు ఉన్నది, తీయగా మంచిగా పుల్లగా ఉన్నది కళ్ళు, చల్లగా ఉన్నది.
చల్లగా.
మన ఆరోగ్యపరంగా కూడా మంచి హెల్త్ ఉంటుంది మనకు.
ఇగో ఇది వచ్చేసి మా దుడ్డది, ఇది హౌస్, ఇది గెస్ట్ హౌస్. ఇది మా దుడ్డు ఇంట్లోనే ఉంటుంది రాత్రిపూట.
డ్యూటీ.
దుడ్డ కోసం వేసినాం గుడిసె ఇది. ఇది దాని గేట్ అనమాట. ఇది సెంటరింగ్ డబ్బా.
అబ్బా.
ఎట్లుందో చెప్పు. మడ్డి వచ్చా.